NETI DHARANI NEWS స్వాగతం. కాకినాడ జిల్లా గొల్లప్రోలు నగర పంచాయతీ 15వ వార్డులో ఆదివారం ఉదయం నుండి హిందూ సంఘాల సభ్యులు 15వ వార్డులో ఉన్న క్రైస్తవ దేవాలయాల కారణంగా ఇక్కడి ప్రజలకు అసౌకర్యం ఏర్పడుతుందని హిందూ సంఘాల సభ్యులు ఆందోళన చేపట్టారు. ఈ ఆందోళన కారణంగా కాకినాడ జిల్లా ఉన్నతాధికారులు, పోలీస్, రెవెన్యూ, నగర పంచాయతీ అధికారులు సంఘటన స్థలానికి చేరుకుని విచారిస్తుండగా విచారణలో కాకినాడ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కాకినాడ ఆర్డీఓ మల్లిబాబు గొల్లప్రోలు నగర పంచాయతీ పరిధి 15వ వార్డులో గల రెండు క్రిస్టియన్స్ దేవాలయాలకు ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేని కారణంగా రెండు క్రైస్తవ దేవాలయాల్ని కాకినాడ ఆర్టీఓ మల్లిబాబు నిలుపుదల చేయాలంటూ ఆదేశించారు. దీనిపై ఇరు వర్గాలు క్రైస్తవ హిందూ సంఘాల సభ్యులు సమన్వయం పాటించాలన్నారు. అలాగే ప్రభుత్వ ఆదేశాలకు విరుద్ధంగా ఏ ఒక్క వర్గం సభ్యులు అతిక్రమించిన చట్టపరమైన చర్యలు తప్పవని కాకినాడ రెవెన్యూ డివిజనల్ అధికారి మల్లిబాబు హెచ్చరించారు.
జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు అనుమతి లేని ఈ రెండు చర్చిలని ఈ రోజు నుండి మూసివేస్తూ అధికారికంగా సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ కింద దయచేసి ఇంకా ఇష్యూని రేపు నుండి పెద్దది చేయొద్దు. శాంతి భద్రతలకు విఘాతం కలిగితే ఎవరిని కూడా స్పేర్ చేసేది లేదు, రెండు వర్గాలను కూడా స్పేర్ చేసేది లేదు. మీరు కోరినట్లుగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం, మీరు కోరినట్లు కాదు, ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ రెండు చర్చల్ని మేము క్లోజ్ చేస్తూ అధికారికంగా ప్రకటిస్తున్నాము. ఒక 25 minutes half an అవర్లో ఎంఆర్ఎస్ ఆఫీస్ నుండి ఆర్డర్స్ కూడా తయారు చేస్తాం, కాపీ మీకు షేర్ చేస్తాం మేము. బట్ ఇంకెక్కడ మళ్ళీ ఏమైనా ఇతరమైన శాంతి భద్రతల సమస్య తెలిపితే మాత్రం అందులో పాల్గొన్న ఎవరిని కూడా స్పేర్ చేసే ప్రసక్తి లేదు. ఇది కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాం. ఓకే.